నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుడి కళ్యాణోత్సవం. రిపోర్టర్ KSK సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవాలయం బుధవారం శ్రీకృష్ణుడి కళ్యాణోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఆలయంలో వేకువజామున ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో శ్రీకృష్ణుని కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద ఎత్తున ఈ కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు.
16 రోజులు అయిపోయింది, 16 నిమిషాలు చేస్తున్నాం పెళ్లి. కాబట్టి ఆ విధంగా కళ్యాణం చేసేవాళ్ళు అక్కడ. ఆ తర్వాత అప్పుడు వివాహం జరిగింది రాముల వారికి. మళ్ళీ మంచి రోజు నేను తీసుకుని 4 రోజులు ఏం పెళ్లి చేయలే, మళ్ళీ వివాహం చేసుకుని పెళ్లి చేసుకున్నాడు రాముడు. అది రామావతారంలో. అలా కృష్ణావతారంలో కూడా పెళ్లి చేసుకున్నారు. అవతార రూపంలో దాల్చుకుంటూ వస్తున్నప్పుడు ఒక్కొక్కరు తీసుకుంటూ వస్తాడు. మరి ఇక్కడ 8 మంది భార్యలను 16 మంది గోపికలను వివాహం చేసుకున్నాడు కాబట్టి అసలు ఆయన పెళ్లి చేసుకున్నాడు. కృష్ణుడికి చెప్తా తల్లి, నువ్వు కసునుకి కృష్ణార్పణం అంటే నెత్తి మీద కృష్ణుడు పడుకో ఉంటుందా? అయ్యో తప్పు స్వామి, నా ఇంత ప్రచారం చేసినానా? అవును తల్లి, అన్నం మీద తినేటప్పుడు, స్నానం చేయించేటప్పుడు దేవునికి అప్పుడు చేసుకో కృష్ణార్పణము, మిగతా అప్పుడు కృష్ణార్పణము. దానం చేసేటప్పుడు కానీ, భోజనం చేసేటప్పుడు కానీ, ఇంకా నిద్రపోయేటప్పుడు కానీ, లేదా పూజ చేసేటప్పుడు కానీ కృష్ణార్పణము మిగతా. అప్పుడు ఆ అన్నం భోజనం చేసి కృష్ణార్పణ అంటే అప్పుడు కృష్ణుడు కాబట్టి. భక్తి అనేది ఎలా ఉంటుందంటే మనసుతో పొంగిపోతుంది కాబట్టి, అంటే సర్వము కృష్ణుడు అనుకొని ఎప్పుడైతే పోతామో అప్పుడు భగవంతుడు అక్కడ మనం రక్షణ చేయడానికి కాసుకుని వస్తాడు పక్కన. అందుకోసమే సర్వావతారాలు ధరించిన అన్ని అవతారాల కంటే కృష్ణ ముందే జగద్గురు అంటాము తప్ప రామ ముందే జగద్గురు మనము, నరసింహస్వామి ముందే జగద్గురు మనము, ఒక కృష్ణ ముందే జగద్గురు అంటాం. ఎందుకంటే ముందే రావాలి కృష్ణావతారం. మనకి కృతయుగం అంటే ఒకటి, కృత అంటే ఒకటి, త్రే అంటే మూడు, తర్వాత త్రేతాయుగం వచ్చింది, మూడు వచ్చింది, ఒకటి తర్వాత మూడు వచ్చింది, ద్వా అంటే రెండు, ద్వా అంటే రెండు, ద్వాపరయుగం నలా వచ్చింది, మూడోసారి ద్వాపరయుగము, రెండోసారి త్రేతాయుగం మార్చినారు. ఏమయ్యా అంటే భరద్వాజ మహర్షి తపస్సు చేసి ముందు రామావతారాన్ని కొన్నారు, అందుకని త్రేతాయుగం ముందుకు వచ్చి ద్వాపరయుగం వచ్చింది. లేకపోతే కృష్ణుడు ముందే రావాలి. భరద్వాజ.
ధనం సోమో ధనం మధురో ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే వై నతే యసోమం పిబ సోమం పిబతు వృత్రః సోమం దర్శ రామక్యం ధాతు సోమిని న క్రోధో న మాత్సర్యో న లోభో నాశ్రామతి భవంతి కృతపుణ్యానాం భక్తానాం చేతురోత్పత్తి పేసదా వర్షంతు తే విభావరి దివో అత్తస్య విద్యుతః భవంతు సర్వబీజ యో బ్రహ్మాదిశోధిః పద్మప్రియే పద్మిని పద్మాస్తే పద్మాలయే పద్మవిలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనానుకూలే తత్పాదపద్మం సన్నిధత్వా యాస పద్మాసనస్థ విపులకర్కరీపముద్ర యతాక్షి గంభీరా వక్తనాభి సనవర్ణం సుప్రవస్తోత్తర్యాం లక్ష్మీ దివ్యైర్ గజేంద్రైర్ మణిఘన ఖచితై స్నాపితా హేమకుంభై నిత్యం సా పద్మాస్త కామహే సత్వమవదిత పునా పునంతో యత్తతీరా మనసా వాచమంత అత్ర సకాయస్తపత్యేతాం లక్ష్మీ నిదాని వాచి. ఓం మాంగళ్యతాభ్యో నమః. ధ్యానయామి. ఓం నమ ఇది భజంత్రి భజంత్రి కానీ ఓం మాంగళ్య తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సాజీవ సదాంశ మాంగళ్యదాన ముహూర్త సుప్రతిష్ఠితమస్తు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే మాంగళ్యదాన ముహూర్త సుముహూర్తస్తు సుప్రతిష్ఠిత అస్తు.